హాయ్ అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగోవాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు లక్ష్మి, మాది కైకలూరు దగ్గర చిన్న పల్లెటూరు. నేనైతే 3 సంవత్సరాల క్రితమే youtube ఛానల్ని స్టార్ట్ చేశానండి. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల దాన్ని మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. పోనీ ఆపేసిన దాన్ని ఆపేసినట్టు ఉండకుండా మొత్తం డిలీట్ చేశాను వీడియోస్ అన్నీ. వీడియోస్తో పాటు ఛానల్ని కూడా డిలీట్ చేశాను. అసలు నేను అంత కఠినమైన నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏమిటో నేను మీకు వీడియో. నేను ఛానల్ పెట్టినప్పుడైతే నాతో పాటు ఒక 2-3 విలేజెస్ ఛానల్స్ ఉండేవండి. village vlogs అని చేసేవాళ్ళు. వాళ్ళని ఇప్పుడు చూస్తే నాకు కొంచెం జెల్స్ ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే వాళ్ళతో పాటు నేను స్టార్ట్ చేశాను. నేను కూడా వాళ్ళ రేంజ్లో ఉండేదాన్నేమో ఇప్పటికీ youtube ఛానల్ నేను కంటిన్యూ చేస్తే అన్న ఫీలింగ్ నాకైతే చాలా బాధ పెడుతుంది. కనీసం వాళ్ళంత కాకపోయినా ఎంతో కొంత నాకంటూ ఒక ఫ్యామిలీని ఏర్పరచుకునేదాన్నే youtube లో. కానీ నా చేతులారా నేనే చేసుకున్నానండి. అయితే నేను youtube ఛానల్ని ఎందుకు అంత సడన్గా స్టాప్ చేయాల్సి వచ్చిందో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అయితే నేను కూర్చుని కెమెరా ముందు మాట్లాడితే మీకు కొంచెం బోరింగ్గా ఉంటుంది కదా, మాది ఎలా అయినా పల్లెటూరు కాబట్టి నేను చేసుకునే పనులను మీకు వీడియో రూపంలో చూపిస్తూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తాను. అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకనంటే ఎప్పుడు ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారో అని ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించి మన జీవితాన్ని నాశనం చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారన్నమాట. వాళ్ళలోనే మేము కూడా ఒకలము. ఎందుకనంటే వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని ఆలోచించడం వల్లే ఈరోజు మేము ఈ స్టేజ్లో ఉన్నాము. అసలు మనం చేసే పని మంచిదైనప్పుడు వాళ్ళకి వీళ్ళకి దడవాల్సిన పని ఏంటండి? మనం ఏ దొంగతనమో ఏమీ చేయటం లేదు కదా. మనం కష్టపడుకుంటున్నాము, మనకు నచ్చిన తీరులో కష్టపడుతున్నాము. అలాంటప్పుడు ఎదుటి వాళ్ళకి దడవాల్సిన అవసరం ఏంటి అనేదే నా బాధ. అసలు నేనేం చెప్తున్నానో మీకు అర్థం కావడం లేదు కదా, డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తానండి. ఇక నేను 3 సంవత్సరాల క్రితం youtube ఛానల్ అనేది స్టార్ట్ చేశాను కదా, అది కూడా village వ్లాగ్సే. అది మా సొంత ఇంట్లో ఉన్నప్పుడు చేశానండి. మా సొంత ఇల్లు చిన్నది, రేకుల ఇల్లే. కానీ మా హోమ్ టూర్కి మాత్రం 1 lakh views వచ్చాయండి. ఆ ఒక్క వీడియోతోనే నాకు వాచ్ టైం కంప్లీట్ అయిపోయింది. ఒక 10 వీడియోస్ అనేది చేశానండి నా ఛానల్లో. ఒక 6th 8th video అనుకుంటా నాది హోమ్ టూర్ అనమాట. హోమ్ టూర్ తర్వాత ఇక ఇంట్లో వీడియోసే చేశాను.
హోమ్ టూర్లో అయితే మేము ఎవ్వరం కనబడలేదు. ఫస్ట్ 8 వీడియోస్లో కూడా మేము ఎవ్వరం కనబడలేదండి. కానీ లాస్ట్ వీడియోలో మాత్రం మేము కనబడ్డాము. అంటే కెమెరా ముందుకొచ్చి చేశానన్నమాట. ఇక నేను పిల్లల్ని చూపించిన తర్వాత ఇక నా వీడియోస్ కొంచెం బాగా వెళ్ళేవండి, వ్యూస్ కూడా బాగా వచ్చేవి. అలాగే మా చుట్టుపక్కల కూడా, అలాగే చుట్టుపక్కల ఊర్లకి వెళ్ళినప్పుడు మనల్ని గుర్తుపడతారు కదండి, పలానా వాళ్ళు పలానా వీడియోస్ అని. ఇక అలాగే నా వీడియోస్ని కూడా కొంతమంది గుర్తుపట్టారు. అలా గుర్తుపెట్టినప్పుడు మా వారు బయట కలిసినప్పుడు వారితో అన్నారంట, ఏంటి పిచ్చి పట్టిందనిలాగా వీడియోస్ ఏంటి ఇవేంటి అనేసి అన్నారంట. కొంచెం ఎగతాళిగా మాట్లాడారంట. ఇక మా వారికి అయితే చాలా బాధ కలిగింది. ఎందుకనంటే వాళ్ళకి youtube గురించి తెలియదు కదా, అందుకనే వాళ్ళు అలా అన్నారు. ఇక నేనైతే మా వారికి నచ్చ చెప్పే ప్రయత్నం చేశాను, కానీ మా వారైతే అస్సలు వినలేదండి. ఇలా అంటున్నారు నలుగురు.
అంటున్నారు నలుగురు నీకు.
ఇలా అనేటప్పటికీ నాకు కొంచెం ఇన్సల్ట్గా ఫీల్ అయ్యాను. నువ్వు వెంటనే మానేసే, లేకపోతే నేను అస్సలు ఊరుకోనని పెద్ద గొడవ పెట్టుకున్నారు. ఇక నేను ఆ సిచ్యువేషన్ ఇచ్చుకుని ఇక youtube ఛానల్ జోలికి వెళ్ళడం మానేశానండి. కానీ ఆ వీడియోస్ చూస్తుంటే కొంచెం బాధ కలిగేది. ఇన్ని వ్యూస్ వచ్చినాయి, వాచ్ టైం కూడా కంప్లీట్ అయిపోయింది, సక్సెస్కి దగ్గరగా ఉన్నాను, ఇంకా కొంచెం ఇంకా ఇంప్రూవ్ అవ్వాలి అనుకునే టైంలో ఇలా జరిగింది. ఇక చాలా బాధ కలిగేది ఆ వీడియోస్ చూసినప్పుడు. ఇంకా అనవసరము ఇవన్నీ అని చెప్పేసి నేను కూడా స్టాప్ చేస్తాను. పోనీ స్టాప్ చేసిన దాన్ని అలాగే ఛానల్లో ఉంచేస్తే బాగుండేది, కానీ ఛానల్ని కూడా డిలీట్ చేస్తానండి. వీడియోస్ మొత్తం నైట్ కూర్చుని డిలీట్ చేస్తాను. ఇక లైఫ్లో youtube అనే ఊసే ఎత్తకూడదు అనేసి అనుకున్నానమాట. youtube లో వాళ్ళ వీడియోస్ వీళ్ళ వీడియోస్ చూసినప్పుడు నాకు కొంచెం బాధేసేది, అయ్యో నేను కూడా ఇలా చేస్తే బాగుండేది. ఎందుకనంటే నాకు హోమ్ డెకరేషన్ అనేది చాలా ఇష్టమండి. ఇంటిని అందంగా అలంకరించుకుంటాను. అలా అలంకరించుకున్న వీడియోస్ నలుగురిలోకి వెళ్తే అబ్బా నాకైతే చాలా కామెంట్స్ కూడా బాగా వచ్చేయండి. అక్క బాగా చేసుకున్నారు, మీ హౌస్ చాలా బాగుంది, మీది పల్లెటూరు కదా చాలా బాగుంది అనేసి కామెంట్స్ కూడా వచ్చాయి. ఏదైనా సరే మనల్ని కొంచెం మన పనిని ఎవరైనా మెచ్చుకున్నారంటే మనకి ఇంకొంచెం ఆనందంగా ఉంటుంది కదండి, ఎవరైనా అంతేను. ఇక నేను కూడా అలాగే ఫీల్ అయ్యేదాన్ని. అలాంటిది వాళ్ళ వీడియోస్ వీళ్ళ వీడియోస్ చూస్తున్నప్పుడు నాకు కొంచెం బాధేసేదనమాట. అబ్బా నేను కూడా ఈరోజు ఇలా నలుగురితో గ్రేట్ అనిపించుకునేదాన్ని అనేసి. ఇక ఆ తర్వాత నేను youtube పేరే ఎత్తడం మానేశానండి. ఇక మాకు లైఫ్లో అయితే ఒక సిచ్యువేషన్ జరిగింది. ఆ సిచ్యువేషన్ వల్లే నేను ఈరోజు youtube ని స్టార్ట్ చేయగలిగాను. ఇది చెప్పుకునేంత పెద్దది కాదు, అలా అని మర్చిపోయేంత చిన్నది కూడా కాదండి. మన దగ్గర రూపాయి ఉన్నంతసేపే ఏ బంధాలైనా బంధుత్వాలైనా. మన దగ్గర వన్స్ ఒక్కసారి రూపాయి లేదంటే ఇక ఎవ్వరు మన వంక కూడా చూడరనమాట. ఇది మాత్రం సత్యమండి. అలా అని అన్ని బంధాలు అందరూ అలాగే ఉంటారని కాదండి. లైఫ్లో కొంతమంది మాత్రం అలాగే ఉంటారు. కేవలం రూపాయి ఉంటేనే మాట్లాడతారు, రూపాయి లేకపోతే అసలు మన వంక కూడా చూడరనమాట. కేవలం డబ్బు ఉంటేనే సంతోషం అనే మాట మనం మిడిల్ క్లాసు వాళ్ళం అస్సలు పట్టించుకోం కదండి. ఎందుకనంటే డబ్బుతోనే సంతోషం వస్తుందంటే మనం అస్సలు వినం. మనకు కావాల్సిందల్లా బంధువులు, బంధుమిత్రులు, ఆప్యాయతలు, ప్రేమలు ఇవేను. కానీ ఈ రోజుల్లో ఇలాంటివి చూసుకునే వాళ్ళని కేవలం పిచ్చి వాళ్ళలాగానే చూస్తున్నారు.
రూపాయి లేని వాళ్ళతో అస్సలు మాట్లాడడం లేదండి. కానీ సొంత బంధువులు కూడా అలా చేస్తుంటేనే రోజులు మారిపోయినాయి అన్నట్లుగా బాధగా ఉంటుంది. డబ్బు లేకపోయేటప్పటికి అప్పటి వరకు మన దగ్గర మంచిగా ఉన్న వాళ్ళు కూడా అప్పటికప్పుడు శత్రువులు అయిపోతారండి. అది ఎందుకనో ఏమిటో అస్సలు తెలియదు. కానీ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరగడం మనకి మంచిదే అనిపిస్తుంది. మనం మారడానికి, సమాజం మారడానికి కూడా దోహదపడతాయి. కొన్ని కొన్ని జరిగేవి మాత్రం మా లైఫ్లో జరిగినవి మాత్రం మాకే మంచిదనిపించింది. ఇక మా వారైతే రియలైజ్ అయ్యారండి. ఇక జనం గురించి మనకు అనవసరం, ఎవరేమనుకుంటే మనకు మాత్రం వచ్చే నష్టం ఏమీ లేదు. మనం మంచిగా ఉన్నసేపు ఎదుటి వాళ్ళకి దడవాల్సిన పని లేదు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయనేసి వదిలేశారు నన్ను. వదిలేయడం అంటే వేరే రకంగా కాదండి, youtube ఛానల్ పెట్టుకోవడానికి ఒక సిగ్నల్ అనేది ఇచ్చారనమాట. మా వారికైతే youtube మీద జీరో నాలెడ్జ్ అండి. నాకు కూడా ఛానల్ స్టార్ట్ చేసేంత వరకు అసలు youtube పైన నాలెడ్జే లేదు. కానీ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదో కొంచెము లక్ కలిసి వచ్చి ఇక ఎలాగైతే సక్సెస్ అవుతాను అనుకునే టైంలో తీసాను కదా ఛానల్ని. ఆ తర్వాత మేము ఈ అవమానాలన్నీ పడిన తర్వాత, బావా ఈరోజు మనం కూడా ఈ స్టేజ్లో ఉండేవాళ్ళం, ఆ రోజు నువ్వు ఎవరో మాటలు ఇచ్చుకుని నా ఛానల్ని స్టాప్ చేయించేసావు. ఒకవేళ నేను కానీ ఛానల్ కంటిన్యూ అవుతే ఇంత కాకపోయినా మనం కొంచెమన్నా సరే youtube లో సక్సెస్ అయ్యేవాళ్ళం అనేసి ఒక వీడియో చూపించానమాట. ఆ వీడియో కూడా ఆవిడ ఒక 2 వీక్స్ అనేది వీడియో పోస్ట్ చేయలే. 2 వీక్స్ తర్వాత గ్యాప్ వచ్చిన తర్వాత వీడియో పోస్ట్ చేశారు. మా వారైతే ఆ వీడియో కింద ఉన్న కామెంట్స్ అయితే చూసారండి. ఆ కామెంట్స్లో అయితే ఒక 20 మంది పైగానే అక్క నువ్వేమయ్యావు, అక్క ఇన్ని రోజులు వీడియో ఎందుకు చేయలేదు అని ఒకళ్ళు, ఒక్కొక్కరు అయితే వదిన నీకేమైంది, ఆరోగ్యం అంతా బాగానే ఉందా అనేసి ఒకరనమాట.
లేదు. ఒకరై
ఒకరైతే 2 వీక్స్ తర్వాత నేను చూసినందుకు చాలా ఆనందంగా ఉంది అక్క అనేసి కామెంట్ చేశారు. మా వారైతే మెయిన్గా ఆ కామెంట్లు మాత్రం చదివారండి. ఆ కామెంట్స్ చూసి మా వారైతే అసలు అయిన వారు కూడా ఈ రోజుల్లో ఎదురు పడినా సరే మనకేమన్నా కొంచెం బాగాలేదన్నా మాకు కూడా బాగుంటలేదు ఈ మధ్యన అనేసి సరిపెట్టుకుని వెళ్ళిపోతారు. కనీసం తిరిగి మనల్ని ఎలా ఉంది అని కూడా అడగరు. ఈవిడ ఒక 2 వారాలు అయ్యేసరికి చూడు అందరూ ఎలా అడుగుతున్నారో, అసలు ఏదో ఫ్యామిలీ రిలేషన్ ఉన్నట్లుగా అడుగుతున్నారని మా వారైతే కొంచెం ఎమోషనల్ అయ్యారండి. ఇక ఇక్కడేనండి మా వారు నాకు కొంచెం టాస్క్ ఇచ్చి మరీ youtube ఛానల్ని స్టార్ట్ చేయమన్నారనమాట. ఆ టాస్క్ ఏంటంటే నేను కూడా ఇలాగే ఒక వారం కానీ 10 రోజులు కానీ వీడియో పోస్ట్ చేయకపోతే కనీసం వాళ్ళకి 20 మెంబర్స్ 25 మెంబర్స్ కదా, నాకైతే 10 మంది అయినా సరే నిన్ను ఇలా అక్క ఏమయ్యావు, అక్క పోస్ట్ చేయలేదేంటి వీడియోసు, అక్క నీ హెల్త్ ఏమైనా అయిందా అని అడిగే వారిని సంపాదించుకో నువ్వు, ఇక నేను నీకు ఫుల్ పర్మిషన్ ఇచ్చేస్తాను అనేసి అన్నారనమాట. ముందు నేను అది సంపాదించుకోవాలంటే ముందు వీడియోస్ చేయాలి కదా, వీడియోస్ చేసి జనంలోకి వెళ్తేనే కదా అలాంటి వాళ్ళు నాకు వచ్చేది సబ్స్క్రైబర్స్ అనేసి నేను అన్నానమాట. అలా అయితే ముందు నువ్వు వీడియోస్ చేసుకో, నీకంటూ ఒక 10 మంది వచ్చిన తర్వాత నేను కూడా ఎంటర్ అవుతాను వీడియోస్లోకి అనేసి అన్నారు.
అప్పుడు ఇక నేను హమ్మయ్య! నేను youtube ఛానల్ చేసుకోవడానికి నాకెందుకనండి మొదలు పెట్టక ముందే పని నేను చాలా ఇష్టంతో ఉంటాను. మొదలుపెట్టిన తర్వాత ఆ పనిని వదలాలంటే నాకు కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఎందుకనంటే మనం బాగా ఎడిక్ట్ అయిపోయి ఉంటాం కదా పనికి. ఇక ఒక్కసారిగా మానేయాలన్నా సరే మానలేము. ఈ 3 సంవత్సరాల్లో నేను youtube చూసుకుని ఏడుస్తమే తప్ప నాకు ఇంకేం మిగలలేదు. ఎందుకనంటే ఆ village ఛానల్స్ని చూసినప్పుడల్లా అబ్బా నేను కూడా ఇలా వీడియోస్ చేసుకుంటే ఎంత బాగుండేది, ఈరోజు నాకంటూ ఒక ఫ్యామిలీ అనేది youtube నుంచి నాకు క్రియేట్ అయ్యేది అనేసి నేనైతే చాలా బాధపడ్డానండి 3 సంవత్సరాల నుంచి. ఇక ఇప్పుడైతే నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకనంటే నేను అనుకున్న కల ఈరోజు నాకు నెరవేరుతుంది అని. ఒకవేళ సక్సెస్ అవుతాను అవును అనేది పక్కన పెట్టినా సరే కనీసం ఒక 10 మంది అయినా నా కోసం ఆలోచించే వాళ్ళు ఉంటారు కదా, దానికోసం అనేది నేను బాధపడుతున్నానండి. ఇక నా గురించి మీకు చెప్పాలంటే నా పేరు లక్ష్మి. నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదా. మా వారండి గ్యాస్ కంపెనీలో వర్క్ చేస్తారు, గ్యాస్ వ్యాన్ డ్రైవర్ అనమాట. ఇక నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. పాప పెద్దది, బాబు చిన్నవాడు. ఇక వీళ్ళిద్దరూ కలిసి 8th క్లాసే చదువుతున్నారండి. నేనైతే ఫస్ట్ టీచర్గా చేశాను, తర్వాత ఇక హెల్త్ బాగోక మానేశాను అనమాట. ప్రైవేట్ స్కూల్లోనే టీచర్ని. ఇక నేనైతే ఇంటర్తోనే చదువు ఆపేసానండి. ఇంటర్ అయిన తర్వాత నాకు మ్యారేజ్ అయిపోయింది. మా వారైతే నన్ను డిఎడ్ చదివించారు. ఇక నేను బయటకు వెళ్ళి వర్క్ చేసుకునేంత హెల్త్ నాకు నా దగ్గర లేదు. అందుకని చెప్పేసి మా వారే మానిపించేశారు కావాలని. ఇక నేను ఆ ఇంటి దగ్గర ఉన్న గ్యాప్లోనే సరే youtube గురించి నాకు ఒక 3 ఇయర్స్ బ్యాకే తెలిసిందండి. అప్పుడు నేను స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనుకుని స్టార్ట్ చేశాను. అప్పుడైతే మాది అద్దిల్లు, అద్దిల్లు కాదు సొంతిల్లు. ఆ సొంతిల్లు అయితే చాలా బాగుంటుందండి. ఉన్నది చిన్న ఇల్లు అయినా సరే రేకుల షెడ్ అయినా చాలా అందంగా ఉంటుంది. ఇప్పుడు మేమున్న అద్దిల్లు కూడా అంతకన్నా బాగుంటుందండి. ఇక ఈ ఇల్లు కూడా నాకు కొంచెం ప్లస్ అయింది youtube వీడియోస్ చేసుకోవడానికి అనమాట. ఇక ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇక తర్వాత స్కూల్లో జాయిన్ అవ్వడానికి నేను చాలా ట్రై చేశాను. ఇక స్కూల్లో అనేది చేయలేమేమో అనేసి కొంచెం భయమేసిన పరిస్థితులు వెళ్ళాలి అని అనిపించేది. కానీ ఏ స్కూల్లోనూ అన్ఫార్చునేట్గా నాకైతే కాల్ ఏం రాలేదు రమ్మని. ఇక అనవసరం వాడి దగ్గర వీడి దగ్గర చేయడం, మనకంటూ సొంతంగా ఏదో ఒకటి ఉండాలి, ఏదో ఒకటి ఫిక్స్ అయిపోవాలని చెప్పేసి మా వారికి చాలా బ్రెయిన్ వాష్ చేశాను. చేసిన తర్వాత ఇక ఈ రకంగా నేను వీడియోస్ అనేది చేయడం స్టార్ట్ చేశానండి. ఇక నేను సక్సెస్ అవుతాను అవ్వకపోతాను అనేది సంగతి తర్వాత పక్కన పెట్టినా సరే ముందు మీకు నా వీడియోస్ అనేది నచ్చాలి కదా.
నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతున్నానండి, మీకు మాత్రం village ఎంటర్టైన్మెంట్ బాగా ఇస్తాను.
మాది పక్కనేనండి కైకలూరు. మా పుట్టిల్లు కూడా కైకలూరే అనమాట. అది చిన్న టౌను, మీకు తెలిసే ఉంటుంది ఆంధ్రాలో కైకలూరు. కైకలూరు పేరుతో ఫేమస్ పాట కూడా ఉంది కదా. ఇక నేనైతే అక్కడికే వెళ్తానండి అస్తమానం. ఇంకా అవుటింగ్ టూర్స్ ఇవి మేము వేయమన్నమాట. ఇల్లు కదిలి వెళ్ళను. నూతిలో తాబేలు ఉంటుంది చూసారా, ఆ టైప్ అనమాట. నేను ఇల్లు కదిలి ఎక్కడికి వెళ్ళను.
ఇక మేము అద్దెకొచ్చిన ఇంటి గురించి కూడా మీకు ఫస్ట్ వీడియోలో షేర్ చేసుకున్నానండి. ఒకసారి ఎవరు చూడకపోతే ఆ వీడియోను కూడా చూడండి. మేము అద్దెకొచ్చిన ఇల్లు ఎలాంటిదంటే, మేము అద్దెకొచ్చినప్పుడు ఈ ఇల్లు ఇలా లేదండి.
అంటే.
మీకు ఫస్ట్ వీడియో అనేది షేర్ చేశాను. కొంచెం భయంకరంగా పెయింట్ మొత్తం పోయి చాలా భయంకరంగా ఉండేది ఇల్లు. ఇల్లు కూడా చాలా పెద్ద ఇల్లు అనమాట. ఇక ఆ ఇంటిని కొంచెం నాకు నచ్చినట్లుగా కొంచెం మార్చుకోగొన్నాను. ఇంకా కొంచెం కొంచెం చెయ్యాలండి, వాటికి మాత్రం కొంచెం టైం ఉంది. అసలు నాలో నేను మోక్కుంటూ వెళ్ళిపోతున్నాను, కానీ మీకు అసలు ఈ వీడియో నచ్చిందా?
పల్లె.
మీకు నచ్చినట్లు నాకు తెలియాలంటే కనీసం ఒక 70 లైక్స్ అన్నా కావాలండి. అలా అయితే నేను నెక్స్ట్ వీడియో చేయగలుగుతాను.